Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు సూపర్ 6లో భాగంగా రైతులకి 20,000 రూపాయలు సాయం చేసేటువంటి పథకం annadatha sukhibhava పీఎం కిసాన్ నిధుల విడుదల ఈరోజు కార్యక్రమం చేపట్టారు. పీఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు, అలాగే మిగతా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇవ్వాలి, కౌలు రైతులకి రైతులకి అని చెప్పి దాంట్లో కూడా మార్గదర్శకాలు జారీ చేశారు. మార్గదర్శకాలు చూస్తే కనీసం 10 సెంట్ల అనే భూమి ఉండాలి, అలాగే గరిష్ట భూ పరిమితి అనేది లేదంటున్నారు. అలాగే సొంత భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఈ వర్తింపు వస్తుంది. దీనికి సంబంధించి ప్రతి గ్రామంలో కూడా కమిటీలను ఏర్పాటు చేసి ఎవరున్నారు ఏంటనేది లబ్ధిదారులని చెప్పడం జరిగింది. దర్శి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ప్రారంభించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మార్గదర్శకాలు కూడా స్పష్టంగా జారీ చేశారు. అలాగే దీనికి సంబంధించి ఏమాత్రం భూమి లేకుండా లేదా ప్రభుత్వం పేదలకు కేటాయించిన భూమితో సహా వ్యవసాయ, ఉద్యాన పంటలకు లేదా పట్టుపురుగుల పెంపకానికి భూమిని వార్షిక కౌలుకు తీసుకున్న వ్యక్తిని కౌలు సాగుదారుగా కూడా పరిగణిస్తున్నారు. కేవలం పంట పండించే వాళ్ళే కాదు, పట్టుపురుగులు కూడా వ్యవసాయం కిందకే వస్తాయి, పట్టుపురుగుల పంపిణీ కూడా అని చెప్పి దీంట్లో చెప్పారు. అలాగే దీంట్లో మొత్తం 20,000 రూపాయలు రాష్ట్ర బడ్జెట్, అలాగే కేంద్ర బడ్జెట్ నుంచి కలిపి 20,000 రూపాయలు, 14,000 రాష్ట్ర వాటా, 6,000 రూపాయలు కేంద్ర వాటా చొప్పున దీనికి పంపించడం జరుగుతుంది. అలాగే భార్య, భర్త, పెళ్లి కాని పిల్లలను ఒక రైతు కుటుంబంగా, పిల్లలకు పెళ్లిళ్ళు అయితే ప్రత్యేక కుటుంబంగా, భార్య భర్త పిల్లలు ఉన్నారు ఒక రైతు కుటుంబం. అలాగే ఇదే కుటుంబంలో ఒకవేళ పిల్లలకి కనుక పెళ్లి అయితే అది మళ్ళీ ఇంకొక రైతు కుటుంబంగా పరిగణలోకి తీసుకుంటున్నారు. అలాగే సాగు భూమి మీద చట్టబద్ధంగా హక్కున్న వ్యక్తిని భూ యజమానిగా గుర్తిస్తారని చెప్పి కూడా స్పష్టం చేస్తున్నారు. అలాగే ప్రస్తుత మాజీ కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రస్తుత మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు, జడ్పీ చైర్పర్సన్లు, రిటైర్ అయిన ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు, మంత్రిత్వ శాఖలు, కార్యాలయాలు, శాఖలు, అనుబంధ విభాగాల్లో పనిచేసే ఉద్యోగులు, స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు, స్థానిక సంస్థలోని రెగ్యులర్ ఉద్యోగులు, తర్వాత రిటైర్ అయిన ప్రస్తుత అధికారులు, వీళ్ళు అనర్హులు. Hats off. మార్గదర్శకాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. మాజీ, ప్రస్తుత మంత్రులు, ముఖ్యమంత్రులతో సైతం ఈ పథకానికి, ఇది రైతుకి అందాల్సినటువంటిది. అంటే మాకు భూములు లేవా, మేము వ్యవసాయం చేద్దాం అంటే సేమ్ టు సేమ్ గతంలో తెలంగాణలో ఏదైందే అలాగే అవుతుంది, అదే అవుతుంది. ఏమనంటే మాకు సొసైటీ కింద ఉంది, నేను మాత్రం వ్యవసాయం చేయట్లేదా, సొసైటీలో భూములు లేవా అని చెప్పి మంత్రులు ఎమ్మెల్యేలు తీసుకున్నటువంటిది ఉంది కదా అక్కడ రైతు బంధు, అలా అవుతుంది. సో ఇక్కడ చాలా స్పష్టంగా ఈ పథకానికి ఈ మార్గదర్శకాలు ఇచ్చినందుకు గాను నేనైతే వ్యక్తిగతంగా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను.
ప్రస్తుత మాజీ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్లు, జెడ్పీ చైర్పర్సన్లు, రిటైర్ అయిన ప్రస్తుత కేంద్ర రాష్ట్ర ఉద్యోగులు, మంత్రిత్వ శాఖలు, కార్యాలయాలు, శాఖలు, అనుబంధ విభాగాల్లో పనిచేసే ఉద్యోగులు, స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు, స్థానిక సంస్థల్లోని రెగ్యులర్ ఉద్యోగులు, రిటైర్ అయిన ప్రస్తుత అధికారులు, వీళ్ళందరూ అనర్హులు. అలాగే నెలకి 10,000 రూపాయల పైన ప్రభుత్వ పెన్షన్ తీసుకునే రిటైర్డ్ ఉద్యోగులు, ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, చార్టర్డ్ అకౌంటెంట్ అంటే వృత్తి నిపుణులు, అండర్టేకింగ్ ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు, గృహాలుగా మార్చిన వ్యవసాయ భూములు కలిగిన వ్యక్తులు, ఆక్వా సాగు వ్యవసాయేతర వినియోగం కోసం రెవెన్యూ రికార్డులో సమీకరించిన భూములు ఉన్నటువంటి వాళ్ళని ఈ పథకం నుంచి మినహాయింపు ఇచ్చారు. అయితే నెలకి 20,000 లోపు జీతం తీసుకునే ఉద్యోగులకి, సిబ్బందికి మాత్రం నెలకి 20,000 లోపులో వాళ్ళకి జీతం వస్తుంది అనేటువంటి ఉద్యోగులకి మాత్రం మినహాయింపు ఇచ్చారు. అలాగే ఉమ్మడి కుటుంబంలో అత్యధిక భూమి కలిగిన వ్యక్తి బ్యాంకు ఖాతాకు ఈ పథకం సొమ్ము జమ కానుంది. అత్యధిక భూమి ఎవరికైతే ఉంటుందో ఉమ్మడి కుటుంబంలో, అంటే అన్నదమ్ములు ఉన్నారు, ఒక 10 ఎకరాల భూమి ఉంటే పెద్దవాడికి 5 ఎకరాలు, మిగతా వాళ్ళందరికీ తలా 2.5 ఎకరాలు ఉంది అంటే ఆ 5 ఎకరాలు ఉన్న అన్నగారికి ఈ అమౌంట్ అనేది దాఖలు అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. మరి అది ఎంతవరకు సమంజసం నాకైతే తెలియదు. అలాగే కౌలు రైతుగా లబ్ధి పొందాలి అంటే వారి కుటుంబ సభ్యులకి ఎక్కడ సొంత భూమి అనేది ఉండకూడదు. గరిష్ట భూ పరిమాణంతో నిమిత్తం లేకుండా ప్రతి భూ యజమాని కుటుంబంలో ఒక్క సాగుదారికే ప్రయోజనం లభిస్తుంది. ఇక దీనికి సంబంధించి ఏమైనా ఫిర్యాదులు లేదు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా 155251 అనే టోల్ ఫ్రీ నెంబర్ వినియోగించుకోవచ్చు అంటూ చెప్పింది. గ్రామ సచివాలయాలు, ఆర్టీజీఎస్ వీటన్నిటి ద్వారా కూడా దీనికి సంబంధించినటువంటి లబ్ధిదారుల్ని గుర్తిస్తున్నారు. ఈ ప్రాసెస్ మొదలైంది. ఈ రోజు నుంచి నిధుల విడుదల నిరంతరాయంగా కొనసాగుతుంది. సో సూపర్ 6లో ఇంకొక పథకానికి కూడా ఇవాళ అయింది. రేపు ఆగస్టు 15వ తేదీన స్త్రీ శక్తి అనేది మొదలవుతుంది. అయితే ఒక మాట చెప్పాలి, ఇవాళ జరిగినటువంటి ఈ సమావేశాన్ని చూసినప్పుడు హంగు ఆర్భాటాలు అనేవి పెద్దగా ఏం కనిపించలేదు. హంగు ఆర్భాటాలు అంటే ఇన్ఫ్యాక్ట్ ఎందుకో నిన్న కూడా అనిపించింది, సామాన్యుడికి పట్టం కడుతున్నారు అనేటువంటి చెప్పిన చాలామంది సోషల్ మీడియా ట్రోల్ చేశారు, హెలికాప్టర్లో దిగి ఆటో ఎక్కి వెళ్తున్న చంద్రబాబు అని చెప్పి. సో ఒక ఆటో డ్రైవర్ తోటి కూర్చుని పిచ్చాపాటి మాట్లాడడం అనేది ఆయన చేస్తూ వచ్చారు. ఒక మత్స్యకార కుటుంబంతో కూడా మాట్లాడడం ఇవన్నీ కూడా చేస్తూ వస్తున్నారు, పెన్షన్లు విడుదల లేదంటే పథకాలు విడుదలప్పుడు కూడా. బట్ ఈరోజు రైతులందరి మధ్యలో దర్శి నియోజకవర్గంలో దాదాపు 41,000 పైచిలుకు మంది రైతులకి దీని ద్వారా లబ్ధి చేకూరుతుందని చెప్తున్నారు. ఆ రైతుల మధ్యలో నార్మల్గా కూర్చొని నార్మల్గా ఎటువంటి ఒక పెద్ద స్టేజ్ వేయాలి, స్టేజ్ మీద ఏసీలు పెట్టాలి, కుర్చీలు సెపరేట్గా వేయాలి, ప్రోటోకాల్ ఉండాలి, ఏమీ లేదు. సామాన్యులలో సామాన్యుడిలా వెళ్ళి ఈరోజు మొత్తం అక్కడ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రితో సైతం వెళ్ళి చేసినటువంటి తీరు, అక్కడ జరిగినటువంటి కార్యక్రమం తీరు, జరుగుతున్న తీరు మాత్రం నిజంగానే నాకు చాలా బాగుందనిపించింది. సింప్లిసిటీ, ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇదే విధంగా ముందుకు తీసుకెళ్తే గత ప్రభుత్వం ఆర్భాటంగా నిర్వహించినటువంటి సభలకి ప్లస్ ఇప్పుడు కూటమి చేస్తున్న వాటికి కూడా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. ప్రజల్లో కాస్త మంచి పేరు అనేది ఉంటుంది అనేది ఒక చిన్నపాటి సూచన. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.